మహిళల మీద, పిల్లల మీద జరుగుతున్నటువంటి క్రైమ్స్లో వాళ్ళు బయట చెప్పుకోవడానికి కూడా చాలా సందర్భాల్లో, అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి సమాజ పోకడ కావచ్చు, మరి కొంత కావచ్చు, వాళ్ళు కొంత దాన్ని ఎందుకు బయట పెట్టడం, లేకుంటే కంప్లైంట్ ఇవ్వడానికి కూడా ముందుకు రానటువంటి సందర్భాలు మనం అనేకం చూసాం.
అవును.
సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ క్రైమ్స్ చేసే వాళ్ళకి సో టేక్ it grant లాగా, అంటే ఎవరు మనల్ని ఏం అడగరు, దీనికి కొత్తగా కంప్లైంట్ రాకపోతే మనకు కాదులే, ఏమవుతుందిలే అనేటువంటి ఒక నిర్లక్ష్య ధోరణి కూడా.
అవును,
సో ఈ కొత్త చట్టాల వల్ల వాటిల్లో ఏదన్నా ఒక మార్పు ఉండి ఈ పిల్లలకు కానీ మహిళలకు కానీ కొంత స్వావలంబన, ఎస్ మనం చెప్పినా కూడా ఒక కంప్లైంట్ ఇవ్వచ్చు అనే భరోసా ఏమైనా కల్పిస్తుందా?
ఖచ్చితంగానండి. ఎందుకంటే ఇక్కడ మీరు పనిష్మెంట్స్ కూడా చూస్తే 1860s చట్టాలలో పనిష్మెంట్స్ 7 ఇయర్స్, అంటే పెద్ద క్రైమ్స్ అయితే 7 ఇయర్స్ లైఫ్, చాలా రేరెస్ట్ ఆఫ్ the rare సర్కమ్స్టాన్సెస్లో ఉరి శిక్ష అనే వాళ్ళు. ఇప్పుడు పనిష్మెంట్స్ కూడా చాలా పెద్ద పెద్దగానే అయిపోయినాయి. 10 ఏండ్లు, 20 ఏండ్లు, లైఫ్ ఆర్ పెనాల్టీకి వచ్చేసినాయి.
ఓకే,
సో ఇప్పుడు మీరు విమెన్ అండ్ చైల్డ్ రిలేటెడ్ ఒఫెన్సెస్లో కూడా జీరో ఎఫ్ఐఆర్, సార్ చెప్పినట్టు జీరో ఎఫ్ఐఆర్, రాములు గారు చాలా క్లియర్గా చెప్పిండ్రు.
రాము గారు చెప్పినట్టుగా
రాము గారు ఏమన్నారు, జీరో ఎఫ్ఐఆర్ ఆస్పెక్ట్ మనకు లాలో ఇంక్లూడెడ్ లేకుండే ఎప్పటి నుంచో సుప్రీంకోర్టు అర్నేష్ కుమార్ జడ్జ్మెంట్ అని ఉంది. దాని కింద ప్రతి కంప్లైంట్ ఎంత మీరు అరే ఇది కంప్లైంట్ లాగానే లేదు, ప్రతి కంప్లైంట్ని ఎఫ్ఐఆర్గా రిజిస్టర్ చేసిన తర్వాత సరే మీకు ఇన్వెస్టిగేషన్లో మీకు అక్కడ నేరము ఘోరం ఏం కనిపించకపోతే మీరు క్లోజ్ చేయండి, కానీ కంప్లైంట్ రిజిస్టర్ చేయాల్సిందే అని అర్నేష్ కుమార్లో ఉన్నది.
అంటే బాధితుడు చెప్పినటువంటి దేన్నైనా సరే ఐఓ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ దాన్ని ఒక కంప్లైంట్ కింద తీసుకోవాలి, చేయాలి.
కంప్లైంట్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కావాల్సిందే.